హీరో విశాల్కు ఇప్పుడు పెళ్లి కుదిరింది. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. మాస్ ఇమేజ్తో మంచి ఫామ్లో తీసుకెళ్ళిపోతున్నాడు విశాల్. ఇక కేవలం సినిమాలే కాకుండా రాజకీయాల్లోనూ అలాగే సేవా కార్యక్రమాల్లో కూడా చాలా చురుగ్గా చురుగ్గా పార్టిసిపేట్ చేస్తాడు విశాల్. అయితే ఇప్పుడు విషయం ఏంటి అంటే, ఇప్పుడు తిను అర్జున్ రెడ్డిలో నటించిన హనీషా అనే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాడు. అయితే హనీషా ఇప్పుడు వ్యాపారవేత్తల వాళ్ళ కుటుంబం వ్యాపారవేత్తల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది. ఇక విషయానికి వస్తే విశాల్కి కూడా విశాల్ తండ్రి తండ్రికి కూడా వ్యాపార సంస్థలతో పాటు ప్రొడక్షన్ యూనిట్ కూడా ఉంది. వీళ్ళిద్దరి పెళ్లి కుదిరిందనే విషయం అంత విశాల్ తండ్రి హనీషా అని చెప్పడం, ఆ తర్వాత హనీషా అఫీషియల్గా తన సోషల్ మీడియాలో విశాల్ అలాగే తన తను ఇద్దరు సన్నిహితంగా దిగిన ఫొటోస్ని పోస్ట్ చేయడం ఇప్పుడు వైరల్గా మారింది. అయితే విషయానికి వస్తే ఈ ఫొటోస్ తను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన తర్వాత ట్రోలర్స్ నుంచి చాలా తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. ఏమని అంటే, విశాల్ డబ్బు కోసం నేను చేసుకుంటున్నాడు, నువ్వు డబ్బు కోసం అయితే చేసుకునేటట్టయితే ఈ విశాల్ అనే హీరోని చేసుకోకు, వేరే ఎవరినైనా ఎంచుకో అంటూ చాలా తీవ్రమైన పదజాలం యూజ్ చేసి వాళ్ళని కామెంట్స్ చేయడంతో కోపం తెచ్చుకున్న దానికి విశాల్ కాబోయే భార్య చాలా దిమ్మ తిరిగి కౌంటర్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే నేను డబ్బు కోసం ఏమీ చేయట్లేదు, ఎవరు ఇక్కడ డబ్బు కోసం కక్కుర్తి పడటం లేదు. అయితే నాకు ఎవరో విశాల్ గారు ఎవరో ఆయన వ్యక్తిత్వం ఏంటో పూర్తిగా తెలుసు. ఇక మీ పని మీరు చూసుకుని మీ ఆరోగ్యం గురించి మీరు కాపాడుకుంటే చాలా మంచిది అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఆ ఆ కౌంటర్ విన్న తర్వాత ఆ నెటిజన్ కూడా ఏమీ ఊరుకోలేదండి. అతను కూడా చాలా స్ట్రాంగ్గానే ఇచ్చాడు. నాకు నువ్వంటే ఇష్టం లేదు, I hate you, నువ్వు విశాల్ని పెళ్లి చేసుకోవడం నాకు నచ్చలేదు, అసలు ఏంటిది అంటూ చాలా తీవ్రంగా మాట్లాడాడు. దానికి ఇక ఎక్కువగా స్పందించకుండా thank you అని చెప్పి వదిలేసింది హనీషా. అయితే అర్జున్ రెడ్డి అలాగే పెళ్లి చూపులు సినిమాలో చాలా బోల్డ్గా మంచిగా మాట్లాడుతూ చాలా ఫైర్ బ్రాండ్ ఫ్రెండ్లా కనిపించే హనీషా ఇప్పుడు తన తన ఫాలోవర్స్కి కూడా అంతే గట్టిగా సమాధానం చెప్పినట్టు తెలుస్తుంది. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.